Welcome to fact check. నేను వైష్ణవి. భారత రాష్ట్ర సమితిలో కల్లోలం ప్రారంభమైంది. కేసీఆర్ తీరుని ప్రశ్నిస్తూ నేరుగా కవితే చేతిరాతతో లేఖ రాసి మీడియాకి లీక్ చేయటమే ఇప్పుడు సంచలనంగా మారింది. ఇందులో ఆమె ప్రస్తావించిన అంశాలన్నీ బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందికరంగా ఉన్నాయి. కేసీఆర్ విధానాలను సూటిగా ప్రశ్నించేలా ఉన్నాయి. రజతోత్సవ సభలో కేసీఆర్ ప్రసంగంలోని ప్లస్లు మైనస్లను లేఖ ద్వారా వివరించారు కవిత. అయితే ఆపరేషన్ కగార్ను వ్యతిరేకించడం, పహల్గాం మృతులకి మౌనం పాటించాలి అని కోరటం, రేవంత్ పేరుని ప్రస్తావించకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పటం బాగుందని లేఖలో పేర్కొన్నారు. నెగిటివ్ ఫీడ్బ్యాక్లో మాత్రం సంచలన అంశాలని ప్రస్తావించారు. మొత్తం ప్రసంగంలో కేవలం రెండు నిమిషాలు మాత్రమే బీజేపీని టార్గెట్ చేయటంతో భవిష్యత్తులో బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటుంది అనే సందేశం వెళ్లేందుకే కారణమైందని పేర్కొన్నారు ఆమె. అలాగే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాలను ప్రస్తావించకపోవటం, ఎస్సీ వర్గీకరణపై మాట్లాడకపోవటం పట్ల చాలామంది అసంతృప్తిగా ఉన్నారని చెప్పుకొచ్చారు. అయితే కవిత కొత్త పార్టీ పెట్టేందుకే సిద్ధమయ్యి ఈ లేఖ రాసి ఉంటుందని అంటున్నారంతా. జైలు నుంచి విడుదలైన తర్వాత ఆమె బీఆర్ఎస్ కార్యక్రమాల్లో అరుదుగా పాల్గొంటున్నారు. తెలంగాణ జాగృతి తరపునే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కూడా. మామూలుగా అయితే తెలంగాణ జాగృతి అనేది సాంస్కృతిక కార్యక్రమాలకి పరిమితం కావాల్సిన సంస్థ. కానీ పూర్తిగా రాజకీయ పార్టీ తరహాలో కార్యక్రమాల్ని చేపట్టారు. కవిత లేఖ వివాదం ఆమె సొంత కుంపటికి దారితీస్తే బీఆర్ఎస్ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కేసీఆర్ ఇప్పుడు అటు కూతురు లేదా ఇటు కుమారుడి వైపు ఉండలేరు. బిడ్డల్లో ఒకరిని దూరం చేసుకునే అవకాశం దాదాపుగానే ఉండకపోవచ్చు. అధికారం ఉన్నంతకాలం బాగానే ఉంది. కానీ ఇప్పుడు పార్టీ ఉనికినే కాదు, కుటుంబ ఐక్యత కూడా ఇబ్బందుల్లో పడింది. రాజకీయాలు మానవ సంబంధాలపై చూపే ప్రభావం తీవ్రంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.